హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. నెల్లూరు ఫేమస్ పప్పులుసు మీరు ఎప్పుడన్నా తిన్నారా? చూడండి ఎంత బాగుందో. ఈ పప్పులుసు అనేది చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది అనమాట. చూడండి ఎలా ఉందో. మనం ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పు తీసుకోవాలి. ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాం, ఒక గ్లాసు. ఇప్పుడు వీటిని నీట్గా కడుగుదాం రెండుసార్లు. ఇప్పుడు మనం నీట్గా కడిగి నీళ్లు తీసుకున్నాం అనమాట. మనం గ్లాసు నీళ్ళు తీ గ్లాసు కందిపప్పు తీసుకున్నాం కాబట్టి రెండు గ్లాసులు నీళ్ళు తీసుకోండి. తర్వాత ఒక ఐదు పచ్చిమిర్చి వేసుకోండి. కట్ చేసిన పెద్దవి రెండు టమాటా ముక్కలు వేసుకోండి. రెండు టమాటాలు ముక్కలుగా చేసి వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. పావు టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కారం. పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కారం చూసి వేసుకోండి. ఒక రెండు చిన్నులపాయ రెమ్మలు కూడా వేసుకొని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఐదు విజిల్స్ వచ్చేదాకా మనం ఉడికించుకోవాలన్నమాట. ఐదు విజిల్స్ పెట్టుకుందాం. పప్పు చక్కగా ఉడికిపోయింది. మన కుక్కర్ అయితే ఐదు విజిల్స్ వచ్చినాయి అనమాట. స్టవ్ కట్టేసుకుందాం. మన పప్పు అయితే ఉడికిపోయింది. ఆవిరంతా కూడా పోయినాక మూత తీసుకోవాలన్నమాట, ముందే తీయకూడదు. పప్పు చక్కగా ఉడికిపోయింది ఐదు విజిల్స్కి. పప్పు చక్కగా ఉడికిపోయింది. మెదుపుకుందాం ఇప్పుడు పప్పుని. పప్పు అయితే మెదిగిపోయింది, ఊరకనే మెదిగిపోతుంది అనమాట. బాగా ఉడికిపోయింది కదా, పప్పు అయితే మెదిగిపోయింది. ఈ టైంలో మనం చింతపులుసు పోసుకోవాలన్నమాట. మీరు చింతపండు ఇష్టం లేదనుకో నిమ్మరసమైనా పిండుకోవచ్చు. మనకి ఒక నిమ్మకాయలో సగం అంత చింతపండు అయితే సరిపోతుంది ఒక గ్లాస్ కందిపప్పుకి. ఇప్పుడు అలానే కొంచెం నీళ్ళు వేసుకుందాం. పప్పులుసు అనేది పలసగా ఉంటేనే బాగుంటుంది అనమాట. చూసారు కదా, తాలింపు వేసుకుందాం. ఇప్పుడు తాలింపుకి కొంచెం నూనె వేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోండి నూనె. మనకి నూనె వేడైంది. ఒక రెండు ఎండుమిరపకాయలు తుంచుకొని వేసుకోండి. అలానే ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. కొన్ని పోపు దినుసులు వేసుకోండి. తాలింపు అనేది బాగా వేగాలన్నమాట. తాలింపు రంగు మారే వరకు, ఉల్లిపాయ రంగు మారేటప్పుడు దాకా వేపుకోవాలి. అప్పుడే మన పప్పులుసు అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇవన్నీ కూడా బాగా వేగిపోవాలి.
తాలింపు బాగా వేగినప్పుడు పప్పుచారు పప్పులుసు కూడా చాలా రుచిగా ఉంటుంది. అంతేకాదు మంచి వాసన వస్తుంది అనమాట పప్పులుసు అనేది. చూడండి, తాలింపు బాగా వేగిపోయింది. ఈ టైంలో మనం పప్పు పులుసు వేసుకుందాం. జాగ్రత్తగా వేసుకుని వేసుకునేటప్పుడు తాలింపు వేసుకున్నాం కదా, చూడండి ఒక పొంగు వచ్చేదాకా తెరలు పెట్టుకోవాలి. పప్పు పులుసు చూసారా తెరులుతుంది కదా. ఈ టైంలో కొంచెం వేసుకొని కరివేపాకు కొంచెం కొంచెంగా కట్ చేసుకొని చల్లేసుకొని దించేసుకోవటమే. ఇట్లా ఒక్క నిమిషం మరగనిచ్చి పప్పు బాగా ఇలా మరిగినప్పుడు చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇంకా స్టవ్ కట్టేసుకుందాం. మన నెల్లూరు ఫేమస్ పప్పు పులుసు రెడీ అయిపోయిందనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇది వేడివేడిగా అన్నంలో వేసుకొని లేదా చపాతీలో వేసుకొని అయినా కానీ తింటే super గా ఉంటుంది అనమాట. నోటికి కూడా చాలా కమ్మగా ఉంటుంది పప్పు పులుసు అనేది. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.